వరద ప్రభావిత ప్రాంతాల్లో మరోసారి మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు. కండ్రిగలో జరుగుతున్న పారిశుద్ధ్య పనులతో పాటు స్వయంగా ఇళ్లలోకి వెళ్లి మంత్రి పొంగూరు నారాయణ బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ పరిస్థితి మెరుగుపడిందని, ఫైర్ ఇంజన్లతో ఇళ్లల్లో శుభ్రం చేయిస్తున్నామని అన్నారు. మళ్లీ వరదంటూ తప్పుడు ప్రచారాన్ని వైసీపీ కుట్రగా భావిస్తున్నామన్నారు. దీనిపై డీజీపీకి ఫిర్యాదు చేశామని, విష ప్రచారాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
సార్ ఇటు
సార్ ఒకసారి అంటే చూడండి
సార్ సార్.
ఈ వెనక వెళ్తలేదండి, ఇలా చేస్తున్నాం.
ఆ పరిస్థితి వాటర్ రావట్లేదా?
ఆ, వాటర్ వస్తుంది, వచ్చింది, వేస్తున్నారు.
ఓకే ఓకే ఓకే.
నేను వేయలే, ఇంకా తడిగా ఉందని.
ఎక్కడ తగ్గలేదు, అన్నీ నీళ్ళని పోయింది.
అన్న ఆయన బయటికి రమ్మ అన్న, బయట నుంచి
విజయవాడ నగరంలో వచ్చిన ఈ యొక్క వరద వల్ల దాదాపు ఫస్ట్ పది రోజులైతే మెజారిటీ సచివాలయ నీళ్ళలో ఉన్నాయి. అయితే గత నాలుగైదు రోజుల్లో ఇంకా కొన్ని సచివాలయ ఏరియాలో పర్టికులర్గా మనకు సాయిబాబా టెంపుల్ ఆ ఏరియా, తర్వాత వచ్చి మసీద్ సెంటర్ ఏరియా, ఈ ఏరియాలో యాక్చువల్గా వాటర్ ఉంటే అది లో లయింగ్.
ఇదే సార్ మసీద్ ఏరియా క్లియర్ అయిపోయింది సార్.
దానికి తగ్గట్టుగా యాక్చువల్గా అధికారులతోనూ అటు కమిషనర్ గారితోనూ ఈఎన్సీ అదర్ అధికారులు అందరితో మాట్లాడి డిస్కస్ చేసి వాటర్ ఏ యొక్క యాంగిల్లో పోతుంది స్లోప్ స్టడీ చేయమని వాళ్ళందరూ స్టడీ చేశారు. స్టడీ చేయటం వల్ల కొన్ని రోడ్లు బ్రేక్ చేయడం జరిగింది, కొన్ని రోడ్లు. అది అదేవిధంగా డ్రైన్స్ కూడా కొన్ని దగ్గర బ్రేక్ చేశారు. అది బ్రేక్ చేయడం వల్ల వాటర్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఎక్కడో ఒక పొలాల్లో ఉన్నట్టుగా ఎక్కడో లోపల ఎక్కడో ఉంటే నలభై ఇళ్ళు కొద్దిగా నీళ్ళలో ఉన్నాయి. ఆ నలభై ఇళ్లలో కూడా చుట్టూ నీళ్ళు ఉన్నాయి. నలభై ఏళ్ళకి పోవటానికి యాక్సెస్ కూడా క్లియర్ అయింది. యాక్సెస్ మిస్ అయితే ఇంకొక ఒక పది పదిహేను ఇళ్ళు ఉంటాయి. ఆ విధంగా యాక్చువల్గా డే అండ్ నైట్ చేశారు. బట్ వాళ్ళు ఇళ్లలో క్లీన్ చేసుకుంటున్నారు ఇప్పుడు. నిన్నటి నుంచి క్లీన్ చేస్తున్నారు. ఇవాళైతే ఫైర్ ఇంజిన్ ఉన్న ఫైర్ ఇంజిన్ ఏడో ఎనిమిదో పిలిపించారు. ట్యాంకర్లు దాదాపు ఒక ఇరవై దాకా పెట్టమని అని పెట్టారు. అయితే ఇంత డిస్టెన్స్ రావటం ఇబ్బంది అవుతుంది. ఫైర్ ఇంజిన్ ఇదైనా ఇంత డిస్టెన్స్, ఎందుకంటే సన్న సందులు, ఇట్లా ఫైర్ ఇంజిన్ రాదు. అందుకని ఇప్పుడే అధికారులతో మాట్లాడాను. వాళ్ళు ఈ ఏరియా వరకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ కంటిన్యూస్గా ఇస్తారు. ఈ ఎక్కడైతే ఇల్లు కడుక్కోవాలో ఆ ఏరియా వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ వాటర్ ఉండేటట్టుగా ఏమన్నాను. ఆ వాటర్ బహుశా ఇంకొక వన్ అవర్ టూ అవర్స్లో స్టడీ చేసుకొని, ఎందుకంటే అది కూడా స్టడీ చేసుకోవాలి. ఒకసారి ఇక్కడ ఇచ్చేసి ఇక్కడ ఇవ్వటం అంటే మిగతా దగ్గర కూడా ఇవ్వాలా, ఇచ్చినప్పుడు రేపు నీళ్ళు ఇవ్వలేరు. సో ఆ టెక్నికల్గా వాళ్ళు స్టడీ చేసుకొని ఒక వన్ అవర్ తర్వాత ఈ ఏరియాకి కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ లేకపోయినా ఒక ట్వెల్వ్ అవర్స్ అయినా నీళ్ళు ఇచ్చారు చేయమని చేస్తారు. చేస్తే అందరూ కూడా కడుక్కొని క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. త్వరలో సీఎం గారు యాక్చువల్గా ప్యాకేజ్ కూడా అనౌన్స్ చేస్తారు. ఎవ్వరు కూడా యాక్చువల్గా దాని గురించి అవసరం లేదు. నిన్న పుకార్లు చేశారు, ఏది వరద వచ్చేసింది మళ్ళా పోయిందని. నిన్న ఈవినింగ్ ఏడు గంటలకు నేను పేపర్లు టీవీలకు చెప్పా, అయిపోయింది తుఫాన్లు ఎక్కడా నీళ్ళు లేవు, నీళ్ళు లేకుండా చేసామని. ఎందుకంటే నిజంగా లేకుండా చేసాం, నిజంగా నీళ్ళు లేకుండా చేసాం. సో ఇంకేదైనా ఇల్లు కడుక్కోవటం అది ఉంది మిగతా చెప్పాను క్లియర్గా. చెప్పిన ఒక గంటకి ఈ పుకారు పుట్టించారు. నేను ఇక్కడ చేసేసి ఇంటికి పోయాను. ఇంటికి పోయే లోపల కలెక్టర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, సార్ ఇలా అని. టీవీలో నాకు ఫోన్ చేశారు ఏంటి సార్ అని. వెంటనే బుడమేరులో ఎంత వాటర్ ఫ్లో అవుతుందంటే ఎయిట్ హండ్రెడ్ క్యూసెక్స్, ఎనిమిది వేల ఎనిమిది వందలు ఎనిమిది వందల క్యూసెక్సే. బుడమేరు కెపాసిటీ పదిహేను వేలు, పదిహేను వేల క్యూసెక్స్ వచ్చినా బుడమేరులో ఫ్లడ్ రాదు. పదిహేను వేల కంటే ఎక్కువ వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు. అయితే ఇప్పుడైతే దాన్ని ఇంకా హైగా ముప్పై ఏడు వేలకి యాక్చువల్గా ముప్పై ఏడు వేల క్యూసెక్స్ వచ్చినా బుడమేరు తట్టుకునేటట్టుగా సీఎం గారు యాక్చువల్గా ఇరిగేషన్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఈరోజు బుడమేరులో ప్రవహిస్తున్న నీళ్ళు కేవలం ఎయిట్ హండ్రెడ్ ఎనిమిది వందల క్యూసెక్లు, పదిహేను వందల వరకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవ్వరు వదంతులు నమ్మొద్దు. ఇది కేవలం నిన్న కంప్లీట్ చేసామని నేను స్టేట్మెంట్ ఇవ్వటం వల్ల, ఎక్కడా నీళ్లు లేవని చేయటం వల్ల భయభ్రాంతులు చేయటానికి మా యొక్క ఆపోజిషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వైసీపీ వాళ్ళు యాక్చువల్ ఇచ్చిన స్టేట్మెంటు, వాళ్ళు ఎవరో ఇచ్చే స్టేట్మెంట్ కూడా ఎవరో చేశారు. దానికి డీజీ గారు కూడా చెప్పాము, డీజీపీ గారికి వెంటనే దాని మీద ఎంక్వైరీ చేయమని. ఎవరు చేశారో వాడి మీద కఠిన శిక్షణ తీసుకోవడం జరుగుతుంది.